गच्छञ्जयोश्च मनुरायेते पिता तदस्यामतवरुद्रप्रणीतिषु अश्यामते सुमतिं देव यज्जया क्षयद्वीरस्य तलरुद्रमीढ्वः सुम्नायन्निर्दिशो अस्माकमाचरारिष्टवीराजुहवामहे हविः द्वेषं वयं रुद्रं यज्ञसाधं कविमपदे निह्वयामहे आरे अस्मद्दैव्यं हेनो अस्य सुमतिमिद्वयमस्यावृणीमहे दिवो वराहमरुषङ्गपर्दिनं द्वेषं रूपं नमसा निह्वयामहे हस्ते बिभ्रद्धे शतावार्याणि शर्म वर्मच्छर्दिरस्मभ्यं सदो इदं पित्रे मरुतामुच्यते वचस्वादोऽस्मादीयो रुद्राय वर्धनम् प्रास्वाचनो अमृतमर्तभोजनं त्वने लोकाय तनयाय मृळा मानो महान्तमुदमानो अर्भगं मान उक्षन्तमुदमान उक्षितम् मानो वधीः पितरं मोदमातरं मानप्रियास्तन्वो रुद्ररीरिषः मानस्तोके तनये मान आयो मानो गोषु मानो अश्वेषु रीरिषः वीरान्मानो रुद्रभामितोऽवधीरविश्वन्तः स नमित्वा हवामहे उपते स्तोमान् पशुमा इवाकरं रास्वा पितरमरुतां सुम्नमस्मे भद्राहिते सुमतिर्मृळयद्धमाथा वयमवैत्ये वृणीमहे आरेते गोघ्नमुतपोरुषघ्नं क्षयद्वीरसुम्नमस्मे ते अस्तु मृळाचनो अधिकब्रूहि ते राधातनः शर्म यच्छद्विवराः अवोचामनमो अस्मा अपस्यव शृणोतु नो हवं रुद्र।
सोमानं संयोर्मम काम्यसूनवे त्रिधातु शर्म महतं शुभस्पति स्वाहा। ॐ तिर्नो अश्विनाय जनाधिवे दिवे परित्रिधातु पृथिवीमशानितं तिस्रो ना सत्यारथ्या परामत आत्मेव वातसुसराणि गच्छतं स्वाहा। ॐ त्रिरश्विना सिन्धुभिः सप्तमातृभिस्त्रय आहावास्त्रेधा हविष्कृतम् तिस्रः पृथिवीरुपरिप्रमा दिवो नागं रक्षेथेद्भिरक्तुभिर्हितं स्वाहा। ॐ क्वा अग्निचक्राद्दिवृतो रथ।
సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఆహా,
అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
వేద పండితులకు ఈరోజు స్పెషల్గా అల్పాహారాన్ని తయారు చేస్తున్నారు. సూపర్.
వారి గురించి మనకు అంత గౌరవం దీనివల్ల. నిజంగా విధర్మీయులు ఈ విధంగా ప్రశ్నిస్తే కోపానికి రావడం లేదా వాదానికి రావడం తప్ప మన దగ్గర సమాధానం లేదు. కారణం సంస్కృత లోపమే. మీ దగ్గర వేదం ఉంది, మీ దగ్గర అనుష్ఠానం ఉంది, మీ దగ్గర స్నాన సంధ్యలు ఉన్నాయి, కానీ సంస్కృత లోప కారణం వల్ల ఒకవేళ శంకరాచార్యుల వారు కేరళలో పుట్టారు అంటే వారి మాతృభాష, వారు మలయాళంలోనే అన్ని రాసి ఉంటే మీరు గౌరవించేదినా, పూజించేదినా, మీకు అర్థమయ్యేదినా? ఇవాళ వాల్మీకి మనకు పేరు తెలుసు, వ్యాసుల వారు పేరు తెలుసు. దీనివలన సంస్కృతం మూలాన. కానీ శంకరాచార్యుల వారు ఏమి బోధిస్తున్నారు? అద్వైత సిద్ధాంతం, అద్వైత సిద్ధాంతం, అద్వైత సిద్ధాంతం అని పదాలు వాడతాం. అద్వైతం అంటే ఏంటి? అది ఏ సందర్భంలో వస్తుంది? ఇటువంటి అవగాహన లోపం మనలో ఉండకూడదు.
నాగేంద్రహారాయ ఇత్యాది సులభంగా ఉంది. కానీ విశ్వంతర పణదృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయ అందరూ చెప్తారు. దీనికి తెలుగులో చెప్తారా? నేను చెప్తాను అని ఎవరైనా ఉన్నారా? అస్తు అంటారు. శంకరాచార్య శంకరాచార్య బోధానికి సంక్షేపంలో చూడాలి అంటే ఈ స్తోత్రం సరిపడుతుంది. ఐదే శ్లోకాలు ఉన్నాయి. మన అందరి కోసం దాంట్లో మొదటి శ్లోకమే చాలు. తర్వాత రెండు, మూడు, నాలుగు, ఐదు అంటే రెండు, మూడు, నాలుగు ఈ మూడు శ్లోకాల్లో వానప్రస్థ సన్యాస ఆచరణ గురించి, వారు చేసే సాధనల గురించి, తత్వ విచారం గురించి చెప్తారు. ఐదవ శ్లోకంలో అన్నిటికీ సమన్వయం చేసి సమాప్తి చేస్తారు. మన అందరికీ బోధించినది మొదటి శ్లోకం సాధనా పంచకం అని అంటారు. సాధనా పంచకంలో మొదటి శ్లోకం వేదో నిత్యం అధీయతాం. ఇది జరుగుతూనే ఉంది. తదుదితం కర్మ.